ఈరోజు మనము జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలో స్వర్గీయ శ్రీ పాలకుర్తి నృసింహరామ సిద్ధాంతి గారు వారి కరకమల చేత ప్రతిష్ఠింప చేసినటువంటి వారు ఎంతో కష్టపడి నిర్మాణం చేసినటువంటి ఈ రాజశ్యామల ఆలయంలో వారి కుమారుడైనటువంటి పాలకుర్తి గౌతమ్ సుధాకర్ శర్మ గారి దగ్గరికి రావడం జరిగింది. అయితే ఈ పండుగల గురించి ఈ మధ్యకాలంలో గత 4-5 సంవత్సరాలుగా అంటే యూట్యూబ్లో ఎప్పుడైతే పెరిగినాయో, సోషల్ మీడియా ఎప్పుడైతే పెరిగిందో అప్పటి నుండి కన్ఫ్యూజన్లు ఎక్కువైనాయి. భయపెట్టించడాలు, ఏ గ్రహణం వచ్చినా కూడా మొత్తం ప్రపంచం అంతా మునిగిపోతుంది, ఇప్పటి వరకు గ్రహణాలు రాలేదు, ఇప్పుడే గ్రహణాలు వచ్చినాయి అన్నంతగా విపరీతమైనటువంటి ఆర్భాటాలు, విచిత్రమైనటువంటి ప్రచారాలు చేస్తూ ప్రస్తుతానికి ఏ పండుగ తీసుకున్నా కూడా పెద్ద కన్ఫ్యూజన్ చేసి ప్రజలను, మామూలు సామాన్య ప్రజల్ని కన్ఫ్యూజన్కి లోన్ చేస్తున్నారనమాట. సో ప్రస్తుత పరిస్థితిలో మనకు ఈ ఎంగిలి బతుకమ్మ ఎప్పుడు ప్రారంభమవుతుంది, saddula bathukamma ఎప్పుడు ఎప్పుడు చేసుకోవాలి? కొంతమంది ఆల్రెడీ 30వ తారీఖు చేసుకోవాలని కొన్ని టీవీలలో ప్రచారం చేయడం జరుగుతుంది, శాటిలైట్ టీవీస్లో కూడా. అయితే నిజం చెప్పాలంటే ఎప్పుడైనా కూడా మన దగ్గర 9 రోజులు మాత్రమే చేసుకోవాలనుకుంటుంది సాంప్రదాయం. మరి 21వ తారీఖు నాడు కనుక ప్రారంభించినట్లయితే 30వ తేదీకి అది 10 రోజులు అవుతుంది. కనుక ఆ విధంగా మనం చేసుకోవచ్చా? మరి 29వ తేదీకి మనము సద్దుల బతుకమ్మని చేయాలా, 30వ తేదీకి సద్దుల బతుకమ్మని చేయాలన్నా? మరి ఇప్పటి నుండి మళ్ళీ 2 రోజుల గ్యాప్ వస్తుంది కదా, 2వ తేదీ కదా, అక్టోబర్ 2 కదా దసరా, మరి 2 రోజుల గ్యాప్ వస్తుంది, ఎప్పుడు రాలేదు అని చెప్పేసి చాలామంది సొంత కవిత్వం, సొంత వ్యాఖ్యానాలు చేస్తున్నారు. నిజమేంది అన్నటువంటి విషయము ప్రాక్టికల్గా, ప్రామాణికంగా, సిద్ధాంతపరంగా నిజమేంది అన్నటువంటి విషయము మనం తెలుసుకుందాం. ఎందుకనంటే ఒక అథెంటికేటెడ్ పర్సన్ చెప్తే బాగుంటుంది. ఎందుకైనా ఇప్పుడు ఊరికే ఇదివరకటి కాలంలో పంచాంగాలు రాసే వాళ్ళు సిద్ధాంతులు అయితే ఇప్పుడు పంచాంగం చూసే వాళ్ళు అందరూ సిద్ధాంతులు అయిపోయారు. కనుక ఎవరు నోటుకొచ్చింది వాళ్ళు చెప్పి జనాలను కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేయడం కోసమే ఈరోజు మనం గౌతమ్ శర్మ గారి దగ్గరికి రావడం జరిగింది. నమస్కారం స్వామి.
శుభం.
ఈ ఎంగిలి బతుకమ్మను ఏ రోజు నాడు ప్రారంభించాలి, అదేవిధంగా ఈ సద్దుల బతుకమ్మని ఏ రోజు చేయాలి, 29ా 30? మరి ఈ గ్యాప్ 2 రోజుల గ్యాప్ అనేది ఎప్పుడు రాలేదు, ఎప్పుడు రాలేదని కొంతమంది పెద్దలు అంటున్నారు. అసలు దీనిలో వాస్తవం ఎంత అన్నటువంటిది మీరు చెప్పండి.
గతంలో 2 సార్ల ఈ గ్యాప్ వచ్చింది. అయితే ఈ saddula bathukamma వీటికి ఏంటంటే ప్రాంతీయ ఆచారాలు మన తెలంగాణ ప్రాంతంలో కొన్ని కొన్ని చోట్లలోనే ఇది ఉన్నది. 75 సంవత్సరాలుగా పంచాంగం వేసిన మా నాన్నగారు ఏం చెప్పారంటే, వాళ్ళ గురువులను కనుక్కునండి కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా పుష్పగౌరీ వ్రతం దీన్ని, ఈ పుష్పగౌరీ వ్రతం కేవలం 9 రోజులే. ఈ దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి అనేది ఉపాసకులు వాళ్ళు చేయాల్సిన కార్యక్రమంలో ధర్మసింధు, నిర్ణయ సింధు, దాని నిర్ణయాలు ఉంటాయి. ఇది కేవలం 9 రోజులే, అంటే ఆదివారం అమావాస్య రోజు ప్రారంభమై ఎప్పుడు 9 రోజులైతే అప్పుడు, అంటే సోమవారం 29వ తారీఖు ఆచరించడం శ్రేష్టం. గతంలో మీలాంటి మీడియా వాళ్ళు నాన్నది వీడియో కూడా తీశారు. దాదాపు 14-15 సంవత్సరాలప్పుడు గురువుగారు చెప్పిన మాట అని ఆయన పదే పదే చెప్పడం జరిగింది. దాని తర్వాత గ్యాప్ రావడం, అవేమో ధర్మ నిర్ణయాలు, దుర్గాష్టమి కానీ, మహర్నమి కానీ, విజయదశమి కానీ, ఆ శాక్తేయ దీక్షలో అమ్మవారి నియమాలు. ఇప్పుడు దసరా కూడా 9 రాత్రులు కాకుండా 10 రోజులు వచ్చింది కాబట్టి ఒక్కోసారి అట్లా వస్తుంది. మన గుర్తుల్నే 14 సంవత్సరాల కింద వచ్చినప్పుడు అప్పుడు అందరూ అర్చకులు, మీడియా వాళ్ళంతా కూర్చొని నిర్ణయం చేసుకున్నాం. అప్పుడు కూడా 9 రోజులకే saddula bathukamma. ఎక్కువగా దుర్గాష్టమి రోజు వస్తుంది కాబట్టి, 99% దుర్గాష్టమి రోజు వస్తుంది కాబట్టి అట్లా అందరికీ అలవాటైంది. కానీ ఈ సెలవులకు వాటికి ఏ సంబంధం లేదు. ఎంగిలి బతుకమ్మ అమావాస్య, saddula bathukamma 9 రోజులు, 9వ నాడు అంటే 29వ తారీఖు ఎట్టి పరిస్థితుల్లో saddula bathukamma చేయాల్సిందే, అది నిర్ణయం. చాలామంది కూడా వరంగల్ నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి బ్రాహ్మణులందరూ ఇక్కడికి వచ్చినప్పుడు, అర్చకులు వచ్చినప్పుడు మొన్నే 15 రోజుల కిందనే ఈ నిర్ణయాలు చేసుకున్నారు. కొంతమంది దుర్గాష్టమి చేస్తుండొచ్చు, కానీ అది ప్రాంతీయ ఆచారం కింద తీసుకోవాలి.
అయితే ఈ పండుగలు ఇట్లాంటి కన్ఫ్యూజన్లు ఏర్పడుతున్నాయని కొంతమంది పెద్దలు కలిసి విద్యోత్సవం అనేటువంటిది ఏర్పాటు చేసి పండుగల నిర్ణయాలను కూడా చేయడం జరిగింది కదా. పండుగల నిర్ణయాలు చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలోని అందరు సిద్ధాంతులు ఒకే విధంగా కనుక చెప్పినట్లయితే జనాలకు కన్ఫ్యూజన్ ఉండదు కదా. అయితే పంచాంగాల్లో ముఖ్యంగా ఇప్పుడు రెండు రకాల పంచాంగాలు ఉంటాయి కదా. రెండు రకాల దృక్కు ఒకటి, ప్రాచీన గణితం ఒకటి, దృగ్గణితం ఒకటి, రెండు రకాల గణితాలతోటి సిద్ధాంతులు ఈ పంచాంగాలు రాయడం జరుగుతుంది.
దృక్కు ప్రాచీనం,
దాంట్లో కొంత అటు ఇటుగా తేడా వస్తే వేరు విషయం, కానీ ఇది అది కాదు, కంప్లీట్ రోజులే ఏకంగా 29 మంది 29వ తేదీ చేయాలని కొంతమంది అంటున్నారు, 30వ తేదీ కొంతమంది చేయాలంటున్నారు. కానీ మనకు తెలిసినంత వరకు 9 రోజులు దాటి 10వ రోజు ఎప్పుడూ కూడా బతుకమ్మ పండుగనైతే ఆడుకోలేదు. అయితే అందుకోసమే ఈ వివరణ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అంటే పూలతోటి పూలకు పూజ చేసేటువంటి ఈ ఆచారాన్ని పుష్పగౌరీ వ్రతము అని చెప్పేసి అని అంటారని.
పుష్పగౌరి వ్రతం.
అమావాస్య భాద్రపద మాస కృష్ణపక్ష అమావాస్య నాడు ప్రారంభమవుతుంది. పితృపక్షాలకి లాస్ట్ రోజు. ఆ అమావాస్య రోజు ఎప్పుడైనా కూడా బండ గుర్తుగా అమావాస్య రోజున ఎంగిలి బతుకమ్మతోటి ప్రారంభమవుతుంది. అక్కడ నుండి మనం లెక్క పెట్టుకుంటే 9వ రోజు సద్దుల బతుకమ్మని చేయాలని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. అట్లా కాకుండా ఎన్నో రకాల కన్ఫ్యూజన్స్ చేస్తున్నారు. 29వ తేదీ నాడు చేసినట్లయితే 2 రోజుల గ్యాప్ వస్తుందని, వస్తే ఇంకొంపులని పోవండి. అదేమో అనుష్ఠానం ప్రకారము ఉపదేశాలు తీసుకొని అమ్మవారు పూజలు చేసేవారు వారి తరహా వేరు, వాటి తిథుల మీద ఆధారపడి ఉంటాయి. తిథుల ప్రకారం వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటారు. ఏది అమ్మవారి నవరాత్రులు అనుష్ఠాన పరంగా వాళ్ళు ఉపదేశం తీసుకున్నటువంటి వాళ్ళు ఉపాసకులు, ఆ పద్ధతులు వేరు. కానీ ఇది అందరూ చేసుకునేటువంటిది కనుక దీనికి సౌలభ్యంగా అమావాస్య రోజు ప్రారంభించి 8-9 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటారని వారు చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు దసరా కూడా ఇప్పుడు ఈ 2 రోజుల గ్యాప్ వల్ల ఇప్పుడు మరి అక్టోబర్ 2వ తేదీనైనా దాని మీద ఏమన్నా ఇంకేమైనా కన్ఫ్యూజన్ ఉందా ఒకసారి?
దాంట్లో విద్వత్సభలో నిర్ణయం చేశారు. కంచి స్వామి, శృంగేరి స్వామి అందరు కూడా నిర్ణయం 2వ తారీఖే, దానికి ఇబ్బంది లేదు. ఇదేమో కొన్ని తెలంగాణ ప్రాంతాల్లో కొన్ని జిల్లాలలో ఆచరించే పండుగ కాబట్టి దీని విషయంలో ఎక్కువ చర్చలు విద్వత్సభలో జరగలేదు. ప్రాంతీయ ఆచారం మన పంచాంగంలో అసలు రాయలేదు బతుకమ్మ పండుగ, ఎందుకంటే పురోహితులే చెప్పుకుంటారు. కొంతమంది రాసిన మళ్ళీ దాంట్లో బ్రాకెట్లో ప్రాంతీయ ఆచారం అవలంబించండి అన్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా 9 రోజులకే పరిసమాప్తి చెయ్యాలి బతుకమ్మ. అవేమో నిర్ణయాలలో విద్వత్సభలు కానీ కంచి, శృంగేరి ఎక్కడ కూడా దసరాకు ఏ లొల్లి లేదు. 2 రోజులు గ్యాప్ రావడం అనేది సహజంగా 2-3 సార్లు వచ్చింది గతంలో, అది రేరుగా వచ్చేది కాబట్టి కన్ఫ్యూజన్ అవుతున్నారు. ఒక్కళ్ళనే బ్రాహ్మణులను అడిగి వాళ్ళ ద్వారా పోతే కన్ఫ్యూజన్. సోషల్ మీడియాలు చూడొద్దు, మీ మీ గురువులను అడిగి నిర్ణయం తీసుకోవడం మంచిది. మన లెక్క ప్రకారం 75 సంవత్సరాల నుంచి ఇక్కడ పంచాంగం వస్తుంది. అంత అనుభవం ఉన్న వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ గురువు చెప్పారని చెప్పారు. వందల సంవత్సరాల నుంచి తెలంగాణలో ఆచారం 9 రోజులకే saddula bathukamma 29 ఆచరణీయం. శుభం.
ఇదండి విషయము. ఇదే విధంగా మనకు ఒక 4-5 సంవత్సరాల క్రితం కూడా బతుకమ్మల పండుగ ఒక 4-5 రోజులు చేసి ఆపి గ్యాప్ తీసుకొని మళ్ళీ కంటిన్యూ చేయాలన్నటువంటి ఒక ప్రచారం కూడా జరిగింది. అట్లాంటి పిచ్చి పిచ్చివన్నీ ఏం లేవండి. జనరల్గా అమావాస్య రోజు స్టార్ట్ చేయాలి, 9 రోజులు ఆడుకోవాలి శుభ్రంగా, అందరూ కలిసి కంటిన్యూగా ఆడుకునేటువంటిది తప్ప మధ్యలో గ్యాప్లు ఇవ్వడాలు లేదా 10వ రోజు చేయడం అనేటువంటిది అయితే అది ఆచారం కాదు, అది సాంప్రదాయం. కానీ అయితే కొన్ని సిద్దిపేట అటువైపు మాత్రం 5 రోజులు మాత్రమే బతుకమ్మ పండుగ ఆడుకుంటారు, కొంతమంది 7 రోజులే బతుకమ్మ పండుగ ఆడుకుంటారు. కానీ జనరల్గా ఓవరాల్గా బతుకమ్మ పండుగ అనేది 9 రోజులు జరుపుకుంటారు. ఇది కూడా ప్రాంతీయ ఆచారం. కొన్ని జిల్లాల్లో కొన్ని రకాల ప్రాంతీయ ఆచారాలను బట్టి చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటాయి తప్ప ఇది స్టాండర్డ్గా అమావాస్య రోజు స్టార్ట్ చేసి 9 రోజుల పాటు బతుకమ్మను ఆడుకోవాల్సి ఉంటుంది. ఇది పుష్పగౌరి వ్రతం అని చెప్పేసి పెద్దలు సిద్ధాంతి గారు గౌతమ్ సుధాకర్ శర్మ గారు చెప్పడం జరుగుతుంది. అందరికీ ఆ రాజశ్యామల అమ్మవారి ఆశీస్సులు. ధన్యవాదాలు స్వామి.
శుభం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.